గంజు chicken, కుండ chicken కాదు. ఎవరైనా చూస్తే తప్పక లైక్ చేయండి, subscribe చేయండి. మా ప్రశాంత్ వంట ఈరోజు. అయ్యి చెప్పు.
Hi hi hi.
చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ తాళ్ళు లొట్లు కనపడుతున్నాయా? ఇప్పుడు అలాకెళ్ళి మనకు రెండు లొట్లు వస్తాయి. ఆల్రెడీ కత్తి లేకపోతే, షాక్ లేకపోతే ఎట్లా కట్ చేస్తే chicken కూడా ఒక హాఫ్ అన్ అవర్లో కథం కంప్లీట్ అయిపోతుంది. కళ్ళు కళ్ళు పోస్తావా ప్రశాంత్?
అది ఇప్పుడు అది ఇప్పుడు
అయితే మరి ఒకసారి కొడతావా?
కొట్టు కొట్టు కొడుతుందా?
కొట్టు
మీ బాబు మీ నాన్నని చూపి.
తాగా. చూసారా ఫ్రెండ్, మా కళ్ళు ఫుల్ ఉన్నది. ఇది ఇప్పుడు తాగుతానుగా మా బాపే మా నాన్న. ఇది అయిపోవడంతో ఇంకో గౌడ్స్ మనకి ఈ చెట్టు ఎక్కి మనకి ఆ కళ్ళు మనదే, ఆ కుండ అలా రెండు కుండలు మనకి వస్తాయి ఫ్రెండ్స్. కళ్ళు ఏమైనా తక్కువ అయితే. ఇక మా ఫ్రెండ్ అనుకుండు కట్టెలు కావాలా?
ఆ కట్టెలు కావాలి కదా, కట్టెలు పెడితే కొంచెం మంట తాకుతుంది, మంట తాకుతుంది చక్కగా.
చూసారా ఫ్రెండ్స్, ఈ కర్రలు ఇప్పుడు
ఎందుకు ఆపినావా?
ఏంటిది ఆపలే అది తొందర తొందర
ఎందుకు ఆపినా? మిస్ అయినా
ఏం కప్తున్నా.
పెట్టు కట్టెలు పెట్టు.
ఇది చూసారా ఫ్రెండ్స్, మీకు కూడా కావాలనుకుంటే కళ్ళు తాగండి. ఎవరైతే చూస్తున్నారో తప్పక subscribe చేయండి. ఇది తాగు ప్రశాంత్ చూపి, ఇది నేచురల్ కళ్ళు కదా,
మన
ప్యూర్ తెలంగాణ,
దొరకదు ఇక నీకు ఎక్కడ వరంగల్లో దొరుకుతాయి ఇది.
ప్యూర్ తెలంగాణ. చూసారా ఫ్రెండ్స్, నేను కూడా తాగుతున్నా. చిన్నపిల్లల నుంచి పెద్ద పెద్దోళ్ళ దాకా తాగొచ్చు ఇది. ఎవరైనా మీరాలు ఉంటే క్లీన్ అయిపోతాయి ఇది తాగితే, కళ్ళు తాగితే. బీర్ తాగద్దు ఫ్రెండ్స్, మందు తాగద్దు, కళ్ళే తాగాలి. ఈ సీజన్ ఇప్పుడు ఒక్క నెల రోజులు మాత్రమే ఈ సీజన్, తర్వాత ఒరిజినల్ కళ్ళు దొరకదు ఫ్రెండ్స్. అంతేనా?
కామెంట్లు లైకులు వస్తలేవు, ఇంకా రావాలి.
అంటే రావాలి, ఇంకా రావాలి.
ఇగో పెద్ద మనిషి, ఎలుకుర్తి పెద్ద మనిషి కనకరాజు వాళ్ళ అయ్యా పెద్ద మనిషి ఆధ్వర్యంలో మనం నడుతుంది ఇప్పుడు పార్టీ.
చూడు కుండ చూడ, కుండ చూడండి కళ్ళు ఉన్నది.
మొత్తం కుండ నిండా కళ్ళే, వచ్చేటోళ్ళు అందరు వచ్చి తాగిపోవచ్చు.
ఇట్లయితే అట్లయితే అయ్యేది కడుగు అవసరం లేదు.
ఏ దోశ లేదు అది మీ మిగతా ఏముంది, వదిలేసేటి మసాలాలు ఏం లేవు.
చూసారా ఫ్రెండ్స్, ఇది మసాలాలు మసాలాలు ఇవన్నీ అవే. ఇగో ఇవి ఉన్నాయా, ఇంక అవపడతలే. ఇగో పసుపు ఉన్నది, కారం ఉన్నది, టమాటా ఉన్నది. లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మెసేజ్ చేయండి, కామెంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు కావాలనుకుంటే. ఎవరైతే చూస్తున్నారో టమాటా ఎట్లా చేయితో వేసేస్తావా? గంట లేదు మనకు, లేదు షాక్ లేదుగా, అంతేనా?
టమాటాలు గంటతోటి
గంటతో కట్ చేస్తావా?
గంటతోటి మన అదే ఇండియన్ షాప్ ఉన్నది,
ఓ ఇండియన్ చాకా, ఇండియన్ స్టైల్లో చేస్తున్నాం.
దేశీ స్టైల్.
దేశీ సో బెటర్ నీకు బెటనా? మరి అడగంటుతుంది అడగంటుతుందా?
పెట్టండి పెట్టు, మంట తాకుతలే, మంట తాకుతలే.
గౌడ్స్కు ఉన్నాయని ఇప్పుడు చెప్పలే, గీడ కూడా ఉన్నాయి ఈ కవర్లు రెండు అవే.
ఉన్నది కాదే మంచి మసాలా ఉన్నది. మనకు ఇది కావాలి గోటా మసాలా.
గోటా మసాలా ఇది.
గోటా మసాలా ఇండియన్ గోటా మసాలా కేరళలో తెచ్చినాం మనం, ఆర్డర్ ఇప్పించి
నేను చెప్పిన కొంటైనా చెప్తే కిలోన్నర chicken, రెండు కిలోల చికెన్కు సరిపోయే సామాన్ అంటే చిన్న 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి ఇచ్చిండు.
కేరళ నుండి తెప్పించింది.
ఎవరైతే చూస్తారో తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్, subscribe చేయండి. కావాలనుకుంటే మా తెలంగాణకు రావచ్చు, వరంగల్ డిస్టిక్, మేము వండి పెడతాం.
మేమే వండి పెడతాం.
ఇప్పుడు అవైలబుల్ ఉన్నాం. ఇది ఇప్పుడు సీజన్ ఫ్రెండ్స్. ఓ ఇవి మన ఈ చెట్టు మనది అంతా వనమే ఫ్రెండ్స్. అందరు గౌడ్స్ అటు కూడా కుండ చికెన్ చేస్తున్నారు. ఇది మన గంజు చికెన్, వాళ్ళ కుండ చికెన్ అయితే మన గంజు చికెన్ కుండ వాళ్ళు తీసుకున్నారు ఫ్రెండ్స్.
వాడికి మనోడు ఎవరున్నాడు డ్యూటీలో? వీడియో కాల్ చేద్దాం.
ఎవరు ఎవరు ఇవ్వలేరు, మనం వ్యవసాయదారులు అంతేనా కదా.
మనోడు ఎవరు ఉన్నాడా? అంతే అంతే, పొలం.
మట్టినే నమ్ముకొని బతుకుతాం ఫ్రెండ్స్ మేము.
గిన్నె కొంచెం ఊగుతుంది.
ఇత్త ఇవాళ మసంత లేదు కాబట్టి ఒక పాత తినేసిన ఇత్తరాకే మనకు అది. ఇదే ఇప్పుడు మనకు మసికంత పేగు. ప్రశాంత్ దీంతో పట్టుకో, మడత పెట్టు, మడత పెట్టు, దీన్ని మడత పెట్టి పట్టుకో.
రాకులు తెచ్చి.
ఇది ఏమన్నా కట్టలు
అసలు ఈ ఇట్లాంటి జీవితాలు ఇట్లాంటి
లోపల కను కొంచెం. గంజు చికెన్ మీకు కావాలనుకుంటే చెప్పండి ఫ్రెండ్స్. ఆర్డర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే మేము పంపిస్తాం. ఓన్లీ ఫ్రీ,
సబ్స్క్రైబర్లకే ఫ్రీ,
సబ్స్క్రైబర్లకే ఫ్రీ, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసిన వాళ్ళకే ఫ్రీ ఫ్రీ ఫ్రెండ్స్.
బయట వాళ్ళకి పైసలు వసూలు చేస్తారు.
బయట వాళ్ళకంటే అందరు దానిలో వాళ్ళకి పైసలు. ఇగో chicken వేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇగో chicken ఇస్తామని చెప్పు.
మనకు లైఫ్ చూసి పెరిగిపోయారు. చూసారా ఫ్రెండ్స్, మాకు అందరు మసికంత మసిక మసిగుడ్డ వాడతారు కదా, లేదు అవైలబుల్ లేదు కాబట్టి ఇగో ఇవి ఆకులే.
ఈ దే నాటుకోడి కదనే,
ఇది నాటుకోడి, ఓన్లీ దేశీ కోడి. చూడండి ఫ్రెండ్స్ కలర్ కూడా ఎట్లా ఉన్నదో.
సిటీలో ఎంత కమ్ముతారో దీన్ని?
ఇది కేజీకి ఫైవ్ హండ్రెడ్ ఫ్రెండ్స్.
వెయ్యి రూపాయలు మన మన మనం పెంచింది.
మా మన మన ఊర్లలో కేజీకి. చూడండి కలర్ ఎలా ఉందో. ఇది కొనుక్కొని వస్తాను టూ కేజీ మటన్ chicken నాటుకోడి ఇది.
ఇట్లా పట్టుకుంటే కలపాలి.
ఇంత నువ్వు కలిపే
కలపాలి.
అంటే కింది పైకి అంటారు. ఏది వాటర్ బదులు కళ్ళు పోయి
తర్వాత నూనెలో కలవాలి. కట్టెలు కావాలా?
కట్టెలు కావాలా? లైవ్ చూసే వాళ్ళు పెరగండి ఫ్రెండ్స్, ఆల్రెడీ పెరుగుతుండ్రు.
ఇట్లా అంటాను. ఇగో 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 ఇట్లా బొరిపిస్తాను
అట్లా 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 అవుతుంది ఫ్రెండ్స్. ఈ నాటుకోడికి మాత్రమే ఇలా చేయాలి, దేశీ చికెన్కి మాత్రమే. ఇది నార్మల్గా బాయిలర్ కూర అయితే ఇంకా ఈ పాటికి కూర అయిపో, అంతేనా కదా?
అంటే లేట్ అవుతుంది కదా.
చూసారా ఫ్రెండ్స్, మాకు ఆ కుండ నిండా కళ్ళే ఉన్నది, ఈ బాటిల్ నిండా ఉన్నది. ఇంకా మాకు గౌడ్స్
సబ్స్క్రైబర్ రావాలి, సబ్స్క్రైబర్ ఫ్రీగా.
సబ్స్క్రైబర్ రావాలి, Subscribe చేయండి ఫ్రెండ్స్. ఇంకేం తీసుకురావాలి? కర్రలు కావాలా?
వీడియో ఇస్తా. మనోడు కట్టలే పోతాడు.
చూసారా ఫ్రెండ్స్, కర్రలు అయిపోయినాయి మనకు. ఫుల్ ఫుల్ కట్టెలు ఇవన్నీ మనయే.
ఇది Indian gas, Indian gas ఇది.
Indian gas, ఓన్లీ న్యాచురల్ కలర్స్ మాత్రమే. చాలా చికెన్ లాస్ట్ మూమెంట్ ఉన్నది. చికెన్ వేసామంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది.
పదిహేను నిమిషాలు పడుతుందా?
అంటే చికెన్ వేసినామంటే కథ.
ఇలా ఏమేమి వేసిల్లు మరి మసాలాలు?
మసాలాలు ఓన్లీ తెలంగాణ స్టైల్,
తెలంగాణ చూసినావు కదా. ఇగో ఇక్కడ బాపే అండేది, ఈయన కుక్, ఎడు కుక్కు. మీ ఏ పడ ఫంక్షన్లు అయినా ఏమైనా పిలవండి, ఫోన్ నెంబర్ చెప్తాం.
ఓన్లీ ఇదే నాటుకోళ్ళకే.
నాటుకోండ్లకే వండుతాడు, వెరైటీగా స్పెషలిస్ట్ అన్నట్టు. అప్పంచాలు ఉన్నాడు.
Subscribe చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారు వీడియోస్ చూస్తున్నారు కాబట్టి.
చూడండి మంట మంట జోరుగా వస్తుంది. ఏంది తొందర మూడు మూడు ముగ్గురు చూస్తాళ్ళు, ముగ్గురే చూస్తాళ్ళు. ఇంకో నలుగురు, పది, పదిహేను, ఒక్కసారే పెరిగిల్లే.
పోతాలే.
తొంభై ఏడు మంది చూస్తాళ్ళే.
చూసారా ఫ్రెండ్స్, మన కర్రలు ఇది మనకు ఇది గ్యాస్ లేకుండా వండేది. చికెన్ మాత్రం గ్యాస్ పొయ్యి మీద అనుకో, గ్యాస్ పొయ్యి మీద కాకుండా నార్మల్గా కట్టెల మీద అనుకోవాలి. నెక్స్ట్ టైం పుట్టేలు కుంట చికెన్, పుట్టేలు కుంట చికెన్.
పొట్టెలకుండ chicken.
టమాటా దించాలి, టమాటా దించాలి.
ఇప్పుడు టమాటా మన మన షాక్ తీసుకురాలే ఫ్రెండ్స్.
నాకు ఉన్నాయి కదా.
అదే నా షాక్, మనకు ఆ షాకు
అంతే.
సరిపోద్ది ఒక టమాటా ఎక్కడితే
ఉందా ఇంకోటి ఉందా? సరిపోతుంది.
అసలు నార్మల్గా అయితే చికెన్లో వేయరు కదా ఇవి ఎక్కువ.
బాగుంటుంది. నేను సూప్ వస్తుంది కదా,
మన సూప్ ఎందుకు కళ్ళకు
కొంచెం అట్లా గ్రేవీ స్టైల్. మనం ఎంత నాలుగు ముక్కలే చేస్తాం బీఆర్ స్టైల్ లెక్క. ఆలుగడ్డలు వేసుకుంటారు వాళ్ళు, మనం టమాటాలు వేసుకుంటాం
చూసి వాళ్ళు ఆలుగడ్డలు, మా టమాటాలు.
అంతే.
ఆలుగడ్డలు కానీ ఆలుగడ్డలు మంచిగా ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఉప్పు ఎక్కువైనా కూడా ఉప్పును గుంజేస్తాయి, కారం ఎక్కువైనా కూడా కారం గుంజ
గుంజేస్తుంది. ఈ ఓన్లీ సబ్స్క్రైబర్లకే చెప్పాలి, బయట వాళ్ళకి చెప్పద్దు.
అందరు చెప్పకూడదు. ఆలుగడ్డలు స్పెషల్ కూడా ఒకటి ఉన్నది.
టమాటాలు ఇగో నేను ఇక్కడ పండించినాయి అన్నా. అంటు కింద
గంట గంటకు వచ్చి చూడు.
గట్టిగా పట్టుకుంటే నేను కలుపుతా.
అరగంట మంట ఎక్కువ పెట్టినామైంది.
ఏ అది మళ్ళీ నీరు ఇగ్గుతుంది కదా నీళ్ళకి.
కళ్ళు పోయి కళ్ళు పోయాలి.
ఏ ఇప్పుడు అది ఆగు.
వాటర్ బాల్ కళ్ళే.
ఆ కళ్ళే పోతారా ఇప్పుడు నీ వాటర్ మొత్తం గుంజుతుంది చూడు.
రెడీ అయిపోయింది మొత్తం.
ఏం కాదు ఇక ఇగ్గుతుంది. టమాటా వేసినాం కదా.
ఇంకా ఇంకా మంచిగా పెట్టు.
తక్కువ మూత
కొంచెం గిన్నెలు రేటు పెడితే అయిపో రాళ్ళు కదా, రైట్ కావద్దా.
కొంచెం అది పెట్టు.
మన తెలంగాణ
అడగనుకుంటాను.
కేటీఆర్ కూడా మనకు ఇలాంటి పద్ధతిలో చికెన్ కూడా వండింది ఫ్రెండ్స్.
ఉల్లిపాయలు ఉప్పు కారం ఉడకాలి.
మీరు నమ్మతలేరు, గంగవ్వ అనే విలేజ్ my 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 విలేజ్లో కేటీఆర్ కూడా ఇలా పాల్గొన్నాడు, అంతేనా కదా?
అప్పుడు మనల్ని రమ్మన్నారు కానీ మనకు అప్పుడు వీలు కాలే.
రమ్మన్నారు కానీ ఇది కాలే. కేసీఆర్ కొడుకు కేటీఆర్ మీకు అందరు తెలుసు అనుకుంటా, బీఆర్ఎస్ పార్టీ.
ఇక్కడ కూడా వస్తాను కానీ ఇప్పుడు ఎండ కొడుతుంది వద్దన్న.
ఎండ చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎండ కొడుతుందో మీకు కనిపిస్తుంది అనుకుంటా. తప్పక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నాలుగు
ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం ముప్పారం రావచ్చు, తాగొచ్చు, చికెన్ తినచ్చు కూడా. తప్పకుండా రాగలరని కోరుకుంటున్నాం. వాటర్ కూడా తెచ్చుకున్నాం, మనకి ఇక్కడనే మనకు బోర్ వస్తుంది. చికెన్ రెడీ అయిపోయిందా ప్రశాంత్?
ఇంకొక టైం పడుతుంది, పదిహేను.
ఏ కర్రలు పెడదాం, అవి బాగా బయట పండుతుంది. బయట పండుతుంది, గిన్నె ఖరాబ్ అవుతుంది. మళ్ళీ ఇంకా వేరే కుండ చికెన్ పార్టీ, ఇప్పుడు గంజ చికెన్, ఇది కుండ చికెన్ వాళ్ళు వస్తారు. కుండ ఉంటాను మా ఫ్రెండ్స్, చికెన్ రెడీ అయిపోయింది.
మళ్ళీ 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 వస్తాం.
మళ్ళీ మళ్ళీ వస్తాం, తినేటప్పుడు వస్తాం. Okay bye.